ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే వర్ని నుంచి బాన్సువాడకి వెళ్ళే బస్సు అయితే యాక్సిడెంట్ అయింది. అదేలా అనుకుంటున్నారా? బస్సు కరెక్ట్ రూట్లోనే వెళ్తుంది, కానీ మిస్టేక్ అయితే ఒక డీసీఎం అతనిది. ఆ డీసీఎం అతను కూడా బళ్ళారి నుంచి ఇక్కడికి కోత మిషన్ తీసుకెళ్ళడానికి అయితే వస్తున్నాడట. అదృష్టవశాత్తు ఏంటంటే డ్రైవర్ అయితే చాలా వరకు కంట్రోల్ చేస్తుంటే ఇంకా మిస్టేక్ అయిపోయి కూడా అతనే బస్సు వచ్చి గుద్దేశాడంట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు. అలాగే అసలు మిస్టేక్ అనేది బస్సు అతనిది లేనే లేదంట. షా ఒక నలుగురు ఐదుగురు మాత్రం అయితే గాయాలయ్యాయి, గట్టిగా గాయాలైనాయి.
ఏమైనా అడ్డం ఏమైనా వచ్చిందంటున్నా లేకపోతే డైరెక్ట్ వెళ్ళింది?
కాకపోతే తప్పు అయితే మొత్తం డీసీఎం అతనిది అని అంటున్నారు చాలా మంది అయితే.
కలిగింది అది.
ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ వాళ్ళ మాటల్లోనే మనమైతే విందాం ఏదైతేనే.
డ్రై డ్రైవర్కు దెబ్బలు తగిలినాయా?
కానీ చాలా మందికి అయితే గాయాలు కాలేదు, ఒక నలుగురికి అయితే గట్టిగా గాయాలైనాయి. అంతలోపే అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళింది. ఇవన్నీ మనం తెలుసుకోవాలనుకుంటే వాళ్ళతో వాళ్ళతోనే వాళ్ళ మాటల్లోనే విందాం మనమైతే.
బాన్సువాడ రూల్ అట్ బాన్సువాడకి వెళ్ళే రూట్ కదా.
చూడండి ఫ్రెండ్స్.
డ్రైవర్కి ఏమైనా దెబ్బలు తగిలినాయా?
ఇది ఈ లారీ చేయడం వల్లనే అయింది దెబ్బ.
లారీయేనా?
లారీ లారీ పంపిన మన ఉన్నారు కదా, బాగానే కంట్రోల్ చేసిర్రు.
అవునా?
ఆ స్పీడ్లో కంట్రోల్ కావాలంటే అసలు మా అదృష్టం అనుకోవాలా. ఇంకా జస్ట్ మిస్ ఈ మూమెంట్
బస్సులో ఉన్న వాళ్ళకి ఏమైనా అయిందా?
కాదు కాదు ఈ మూమెంట్
అబ్బా, ఇప్పుడు ఏది ఇదే వ్యానా? ఇదేనా? డ్రైవర్ లేడా?
వాళ్ళే కదా, వాళ్ళే ఆగాడు ఉన్నాడు చూడండి.
డ్రైవర్ ఇదేనా డ్రైవరా? చూసుకొని నడిపించచ్చు కదన్నా మరి. బస్సులో ఉన్న వాళ్ళకి ఏదన్నా అయితే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా.
కాదు ఇగో చూడండి, ఇక్కడ చూడండి, కంట్రోల్
చూడు, డ్రైవర్ ఏదో కంట్రోల్ చేయబట్టి పర్వాలేదు, కానీ లేకపోతే ఎంత ప్రమాదం జరిగేది.
బ్రేక్ కొట్టిర్రు వీళ్ళు.
ఏం చేస్తాం మళ్ళీ, ఏం చేయలేము.
ఆ అమ్మకు ఒక అమ్మకు దెబ్బ తాకింది, ప్యాసింజర్కి ఒక అమ్మకు దెబ్బ తాకింది.
అవునా? అబ్బా, ఫ్రాక్చర్ అయిందా? హాస్పిటల్ అంబులెన్స్ కాల్ చేయాల్సింది కదా, అంబులెన్స్ కాల్ చేయలేదు ఇంకా.
ఫోన్
అసలు చూడండి, బస్సు డ్రైవర్ది ఏం తప్పు లేదంట, కానీ మనకు అడ్డుగా వచ్చిన ఒక డీసీఎం ఉంది, ఆ వైట్ కలర్ డీసీఎం అదే. చూడండి ఎట్లా కొంచెం మిస్టేక్లా ఎంతమంది ప్రాణాలు కోల్పోయే వాళ్ళు అసలు అర్థం కావట్లేదు ఇక్కడ. మీరు పోలీస్ స్టేషన్కి అయితే కాల్ చేయండి మేడం, ఫస్ట్ ఇన్ఫార్మ్ ఇవ్వాలి కదా. అదే బాగా దెబ్బలు తగిలితే పరిస్థితి ఏంది?
పోలీస్ స్టేషన్
చేసిరా?
సార్ చేస్తాడేమో మన సెక్యూరిటీ గార్డ్ వచ్చినాం కదా,
వా, అవునా? చాలా
అలా చేసినాం.
చాలా మట్టుకైతే ప్రమాదం తప్పింది. జనాలకైతే కొంచెం కొంచెమే దెబ్బలు తగిలినాయి, లేడీస్ కూడా దెబ్బలు తగిలినాయి పాపం ఇందులో ఉన్న వాళ్ళకి.